జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి వారి పరంపరపీఠం, దాసకుటి, అంగలకుదురు 74వ ధనుర్మాస సందర్భంగా ఈరోజు మంగళవారం నాడు గోదా అమ్మవారికి విశేష పూజ జరిగింది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ జరుగుతుంది. 27వ తారీఖు శనివారం నాడు శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణం. 28 ఆదివారం నాడు సుందరకాండ హోమం జరుగుతుంది. గుంటూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉదయం 8 నుంచి సాయంకాలం 4 గంటల వరకు జరుగుతుంది. 29వ తారీఖు నాడు సోమవారం నాడు శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. 30వ తారీఖు ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా 74వ వైకుంఠ ఏకాదశి సందర్భంగా దక్షిణావృత శంఖంతో వచ్చిన భక్తులకు తీర్థం ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ 3 రోజులు పాల్గొని కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు అమ్మవారికి మీ మీ గోత్రనామాలు తెలియజేస్తున్నాము. ఆసక్తి గల భక్తులు మీ గోత్రనామాలు తెలియజేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. గత 5 సంవత్సరాలుగా సుమారు 40 మందికి వివాహాలైనాయి, ఎంతోమంది ఉద్యోగాలు వచ్చినాయి, ఆరోగ్యాలు వచ్చినాయి. కాబట్టి కూడా మీరు కూడా మీ గోత్రనామాలు పూజ చేసుకొని మీ మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.